హాయ్, andhrapradesh రకరకాల సంఘటనలు, దుర్ఘటనలు జరుగుతూనే ఉంటాయి. ఏ ప్రాంతంలో అయినా జరుగుతుంటాయి. వాటికి ప్రభుత్వం ఎలా స్పందించింది, ప్రతిపక్షం ఎలా రెస్పాండ్ అయింది, అసలు వీళ్ళందరూ ప్రజలకు అనుకూలంగా పనిచేస్తున్నారా లేదా, అధికార పార్టీని పంచుకుంటున్న జనసేన, తెలుగుదేశం పార్టీ ఎలా స్పందిస్తున్నాయి, అలాగే ప్రతిపక్ష పార్టీగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలా రెస్పాన్స్ అవుతున్నారు, ఎలా ఇటువంటి క్రైసిస్లో ప్రజలకు అండగా నిలబడుతున్నారా లేదా, chandrababu Naidu గారు, లోకేష్ గారు నిజంగా వాళ్ళు చెప్తున్నట్టు ప్రజా సంక్షేమ పాలన చేస్తున్నారా, pawankalyan పాలనతో పాటు ధర్మం గురించి కూడా మాట్లాడే pawankalyan, ధర్మం అంటే మనం అనుకున్న ధర్మం కాదు, మతపరమైన ధర్మం గురించి ఎప్పటికప్పుడు మాట్లాడుతున్న pawankalyan గారు అసలు లైన్లో ఉన్నారా? నేను వీడియోలో తమ్మునేల్లో పెట్టిన మూడు సంఘటనలు అండి. ఒకటి కల్తీ మద్యం, రెండు నెల్లూరు జిల్లాలో ఇద్దరు ఫ్రెండ్స్. అంటే నేను మీకు అర్థమయ్యేలా చెప్తాను, ఒక కమ్మ కులస్తుడు, ఒక కాపు కులస్తుడు అని దాన్ని డివైడ్ చేసి సమాజం చూసింది కాబట్టి నేను ఆ డైమెన్షన్లో చెప్పబోతున్నాను. అట్ the same time దానికి ప్రభుత్వం ఎలా రెస్పాండ్ అయ్యింది దాని గురించి కూడా నేను అనాలిసిస్ చేస్తాను. At the same time third issue, శ్రీకాకుళంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన ఈ దుర్ఘటన where 10 people lost their lifes. ఈ మూడు సంఘటనలు నేను కంప్లీట్ అనలైజ్ చేస్తే ప్రభుత్వం సక్సెస్ అయిందా, ఫెయిల్ అయిందా, మీరేమనుకుంటున్నారు? మీరు ఫెయిల్ అయింది అనుకుంటే కామెంట్లో చెప్పండి, సక్సెస్ అయ్యింది అంటే ఎలా సక్సెస్ అయిందో కూడా కామెంట్లో చెప్పండి. So now I'm not going to stick whether it is success or failure. నాకు వర్షన్ ఒకటే, ఎలా రెస్పాండ్ అయి ఉండాలి, ఎలా రెస్పాండ్ అవుతున్నారు. మొదటగా కల్తీ మద్యం. కల్తీ మద్యం అనేది andhrapradesh చాలా తీవ్రమైన సమస్య. In fact that is the biggest సమస్య టు మెనీ స్టేట్స్. కల్తీ మద్యం అనేది కేవలం ప్రజల ఆరోగ్యమే కాకుండా state responses, state finances, companies యొక్క క్రెడిబిలిటీ, andhrapradesh యొక్క క్రెడిబిలిటీ, ఈ అన్ని ఫ్యాక్టర్స్ని దృష్టిలో పెట్టుకుని అదొక చాలా హార్మ్ఫుల్ థింగ్. ఈ హార్మ్ఫుల్ థింగ్కి గల కారణం ఏంటి అంటే chandrababu Naidu గారు తీసుకొచ్చిన లిక్కర్ పాలసీ, దాంట్లో ప్రైవేట్ ప్లేయర్స్కి కల్తీ మద్యం చేసుకునే అవకాశం అనేది లభించింది. కల్తీ మద్యం అనేది ఏబిఎన్ రాధాకృష్ణ గారు చెప్పినట్టు it is not new to any state. ఏ ప్రభుత్వం ఉన్నా కల్తీ మద్యం, కల్తీ సారా అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఎందుకు chandrababu Naidu గారి మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు జనాలు? Because Jagan గారి గవర్నమెంట్లో andhrapradesh అధికారికంగా ప్రభుత్వమే లిక్కర్ అమ్మినప్పటికీ అది కల్తీ మద్యం అంటూ ఆడవాళ్ళైన పురంధరేశ్వరి, ఆదిరెడ్డి భవానీ లాంటి వాళ్ళు కూడా అసెంబ్లీ సాక్షిగా మాట్లాడడం జరిగింది. వెదర్ they don't have, వాళ్ళకు ప్రూఫ్స్ లేవు, కానీ వాళ్ళు మాట్లాడడం జరిగింది. మాట్లాడినప్పుడు కొన్ని మాటలకు చాలా విలువ ఉంటుంది.
కాబట్టి అటువంటి మాటలకు విలువ ఉన్న టైంలో chandrababu Naidu గారు andhrapradesh లో కల్తీ మద్యం వల్ల కొన్ని వేల మంది కిడ్నీలు, లివర్లు పాడైపోయినాయని pawankalyan గారు ఓపెన్గా చాలా ప్రెస్ మీట్స్లో చెప్పడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో ప్రైవేట్ ప్లేయర్స్ చేతుల్లో బ్రాండెడ్ మద్యాన్ని అమ్ముతామని అధికారంలోకి వచ్చిన chandrababu Naidu గారు అలియాస్ కూటమి ఇవాళ కల్తీ మద్యానికి తెర తీసిన సందర్భంలో, అంటే ప్రైవేట్ ప్లేయర్స్, ఈ ప్రైవేట్ ప్లేయర్స్ తెర తీసిన సందర్భంలో chandrababu Naidu గారి రెస్పాన్స్ చాలా స్ట్రింజెంట్గా ఉంటుంది అని నేనైతే ఎక్స్పెక్ట్ చేశాను. అంటే దానికి కారణమైన వాళ్ళని అరెస్ట్ చేసి ఆ వ్యవస్థల్ని కుప్ప కూల్చి నిర్వీర్యం చేసి they will stick on to the policy like quality alcohol to the public. అంటే క్వాలిటీ మందు అఫోర్డబుల్ రేట్స్లో పబ్లిక్కి అందజేస్తాము అన్న ఒక పాయింట్కి స్టిక్ ఆన్ అవుతారు chandrababu Naidu గారు అని నేను అనుకున్నాను. బట్ అన్ఫార్చునేట్లీ ఆ కేసు నిర్వీర్యం చేయటం కోసం chandrababu Naidu గారు పార్టీ కన్నా ప్రజలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు అని అనుకున్న టైంలో ఆ కేసు నిర్వీర్యం చేయటం కోసం జోగి రమేష్ అనే ఒక ysrcp మాజీ ఎమ్మెల్యేని సీన్లోకి తీసుకొచ్చి దీన్ని పొలిటిసైజ్ చేసి వైసీపీ మాత్రమే కల్తీ మద్యంలో ఉంది, tdpకి ఏ సంబంధం లేదు అని చెప్పడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఇక్కడ chandrababu గారి క్రెడిబిలిటీ ఉంది అని అనుకుంటున్న నాతో సహా చాలామంది డైల్యూట్ అయిపోయింది. ఎందుకంటే ఇంక్లూడింగ్ chandrababu Naidu గారి ఫ్యాన్స్, కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారు, andhrapradesh లో విజనరీ ఉందని నమ్ముతున్న వాళ్ళందరూ కూడా chandrababu Naidu గారు ఇటువంటివి సహించరు అని నమ్ముతా ఉన్నారు. అది అలాగే chandrababu Naidu గారు కూడా నమ్మిస్తూ ఉన్నారు. సో అలా నమ్మించగలిగినప్పుడు దాన్ని తనంతకు తానే ఈ 78 ఏళ్ల వయసులో ఆ క్రెడిబుల్ రెస్పాన్స్ని లేదా ఆ క్రెడిబుల్ స్టేటస్ని chandrababu Naidu గారే కూల్చుకున్నారనేది నా ఉద్దేశం. YSRCPని టార్గెట్ చేయటం మిగతా విషయాల్లో చేసి ఉండొచ్చు, కానీ ఈ కల్తీ మద్యం విషయంలో YSRCPని వదిలేసి వ్యవస్థల్ని క్లీన్ చేసి నిర్మూలించాల్సిన, ఈ దుష్ట వ్యవస్థలు నిర్మూలించాల్సిన అవసరం ఉందన్న విషయాన్ని chandrababu Naidu గారు మిస్ అయిపోవటం అది చాలా బాధాకరం, చాలా అన్ఫార్చునేట్. chandrababu Naidu గారు has lost in this particular game. ఇక నెక్స్ట్, నెల్లూరు జిల్లాలో ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఫర్ సమ్ రీజన్స్ కొట్టుకు చచ్చారు. వాళ్ళిద్దరికి కులాలను ఆపాదించి ఒకడు కమ్మ ఒకడు కాపు అని చెప్పి, చిన్న వయసులో ఉన్నాడు, వాడు చచ్చిపోతే వాడి భార్య బిడ్డలకు అనాథులైపోతారు అని చెప్పి chandrababu Naidu గారు హుకుం జారీ చేసిన వెంటనే pawankalyan గారి కుల సామాజిక వర్గానికి చెందిన ఆ చనిపోయిన వ్యక్తికి హోంమంత్రి అండ్ నారాయణ, మంత్రి నారాయణ వీళ్ళిద్దరూ పొలోమని ప్రభుత్వం తరఫున డబ్బు, బెనిఫిట్స్, ల్యాండ్, పేపర్లు పట్టుకొని నెల్లూరుకి పరిగెత్తుకుంటూ పోయి వాళ్ళ ఇంట్లో కూర్చొని వాళ్లకు అది it's a not a, ఇదేమి కులానికి సంబంధించిన హత్య కాదు, ఇదేదో ఒక దళితులకు సంబంధించిన హత్యలు కావు, ఇవి ఇద్దరు కొట్లాడుకొని తిక్కలేసి ఒకటి మీద ఒకడు విపరీతమైన కోపం పెంచుకొని చంపుకున్నారు. అటువంటి హత్యలో ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి ప్రజల సొమ్ము అంటే ట్యాక్స్ పేయర్ సొమ్ముని అప్పనంగా తీసుకెళ్లి వాళ్ళకి ఇచ్చింది. ఈ విషయంలో chandrababu Naidu గారు విజనరీ అడ్మినిస్ట్రేటర్, మోస్ట్ ఓపెన్ మైండెడ్ సీఎం అని చెప్పుకుంటున్న chandrababu Naidu గారు కులానికి లొంగిపోయారు అన్నది నా ఫైనల్ ఒపీనియన్. ఎందుకు అంటే pawankalyan అనే వ్యక్తి కేవలం కాపు బలిజ సామాజిక వర్గానికి చెందినవాడు కాబట్టి, pawankalyanతో అధికారం షేర్ చేసుకున్నాం కాబట్టి ఆ సామాజిక వర్గాన్ని కన్విన్స్ చేయటం కోసం డెమోక్రసీ అనే పదాన్ని అడ్డం పెట్టుకొని chandrababu Naidu గారు లిటరల్లీ 6 ఎకరాల పొలాన్ని, డబ్బుని, ఫినాన్షియల్ సపోర్టుని బై ఇవ్వటం అనేది, ప్రభుత్వం తరఫున ఇవ్వటం అనేది I don't accept it. ఎందుకంటే ఈ దేశంలో న్యాయ వ్యవస్థ ఉంది, ఇండిపెండెంట్ అండ్ ఇంటిగ్రేటెడ్ జ్యుడిషియరీ ఉంది. దాన్ని బైపాస్ చేస్తూ మనం ఇటువంటి తప్పులు చేసి సమాజంలో కులపిచ్చి వెధవలకు ఒక ప్రెసిడెంట్ని ఏర్పరచకూడదు. chandrababu Naidu గారు మొదటి విషయంలో పొలిటిక్స్కి లొంగిపోతే రెండవ విషయంలో కులానికి లొంగిపోయారు. ఇక మూడవ విషయం శ్రీకాకుళంలో జరిగిన మారణ హోమం. నేను ఎందుకు మారణ హోమం అంటున్నానంటే, ఒక గుడిలో కార్తీక మాసంలో ఏకాదశి పర్వదినాన కొన్ని వందల మంది గుడికి వెళితే తొక్కిసలాట జరిగి 10 మంది చనిపోయారు. ఇప్పుడు దీన్ని ఎవరిని బలి చేయాలి? పండాగారిని బలి చేయాలా? వ్యవస్థల్ని బలి చేయాలా? లేదా ఇటువంటి పరిస్థితులకు సహకరించిన chandrababu గారిని ప్రశ్నించాలా? సో నాకు ఇక్కడ ఒక పాయింట్ అర్థం కాదు. chandrababu Naidu గారు ఎప్పుడు అధికారంలో ఉన్నా కూడా ఏదన్నా ఒక పర్వదినాన ఒక సమూహాన గుంపులు గుంపులుగా జనాలు చచ్చిపోవడం అనేది చాలా ర్యాండమ్గా జరుగుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ గోదావరి పుష్కరాలు, ఏకాదశి టైంలో తిరుమల తిరుపతి దేవస్థానం టైంలో వైకుంఠ ఏకాదశి రోజు ఒక 6 మంది చనిపోవటం, సింహాచలం గోడ కూలి జనాలు చచ్చిపోవటం, ఎందుకు ఇదంతా జరుగుతుంది అంటే chandrababu Naidu గారు అదే పని కట్టుకొని చంపేయండి అని చెప్తారా? No, that's not possible. కాకపోతే ఎందుకు chandrababu Naidu గారు అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటివి జరిగాయి అంటే chandrababu Naidu గారు వ్యవస్థలపై పట్టు సాధించలేకపోవటం. అంటే మీరు విన్నది నిజమే. chandrababu Naidu గారు అధికారంలోకి రావటం కోసం ఏ వ్యవస్థను ఎక్కడ ట్వీక్ చేయాలి, ఎక్కడ ట్యూన్ చేయాలో తెలుసుకున్న chandrababu Naidu గారు అదే వ్యవస్థల్లో ఉన్న బలమైన సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేయడానికి ఆయన దగ్గర అంత సామర్థ్యం లేదు అనేది నా ఉద్దేశం. అంటే మీరు అనుకోవచ్చు, అంటే ఎలా చెప్తున్నావు నువ్వు, ఎలా చెప్తున్నావు అని మీరు అనుకుంటే this is the example. అధికారం కోల్పోయినప్పుడు chandrababu Naidu గారికి అధికారంలోకి రావడానికి ఢిల్లీలో, తమిళనాడులో, బెంగాల్లో, ఒడిస్సాలో ఎక్కడ ఏ బటన్ నొక్కితే ఇక్కడ అధికారంలో ఉన్న ప్రభుత్వ పెద్దలు వణుకుతారు, షేక్ అవుతారు అన్న విషయం తెలుసుకున్న chandrababu Naidu గారు తాను అధికారంలో ఉన్నప్పుడు ఏ వ్యవస్థల చేతిలో ఉన్నాయో తనకే అర్థం కాని పరిస్థితి. లిటరలీ చెప్పాలి అంటే రీసెంట్గా కొలికిపూడి శ్రీనివాసరావు అండ్ కేశినేని చిన్ని వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ నాయకుడైనా అవుట్ ఆఫ్ లైన్ ప్రవర్తించిన తీరు మీరు ఎవరైనా చూసారా? Example Raghuramakrishnamraju. Raghuramakrishnamraju was clear cut ఒక covert. He entered into YCP. ఆ టైంలో టికెట్ సంపాదించారు. ఆయన కావాల్సిన బెనిఫిట్స్ ఆయనకు రాకపోవటం, జగన్మోహన్ రెడ్డి గారు మీద వ్యతిరేకంగా రకరకాల మాధ్యమాల్లో ఆయన దాడి చేయటం. Apart from him Jaganmohan Reddy గారు గీసిన గీతలో ఆయన పార్టీలో ఎవరు దాటిన ఛాయలైతే నాకైతే కనిపించలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉన్న వ్యవస్థల్లో ఉన్న వ్యక్తులు ఎవరు కూడా చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో ఉండే అవకాశమే లేదు. That's how Chandrababu Naidu గారు will never hand command over the institutions in his own government when especially he's in power. This is how Chandrababu Naidu గారు lost control over his administration and over his state. అధికారం లేనప్పుడు అధికారంలోకి రావడానికి మాత్రమే చంద్రబాబు నాయుడు గారు తన సాయశక్తిలో ఒడుతున్నారు. కానీ అధికారంలో ఉన్నప్పుడు దాన్ని నిలబెట్టుకునే చరిష్మా, కెపాసిటీ చంద్రబాబు నాయుడు గారికి లేదు. లేదా ఉన్నప్పుడు ఉన్న ఆ కెరిష్మాని కోల్పోయారేమో అనేది నా ఉద్దేశం. ఏదేమైనా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే, అధికారంలోకి రావటం కోసం వ్యవస్థల్ని ఎలా మ్యానిపులేట్ చేయాలి, ఎలా మేనేజ్ చేయాలి అన్న ఒక కరెక్ట్ ప్యాటర్న్ని ప్రతిపక్షాలు నేర్చుకుంటే, ప్రతిపక్షాలు అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలో ఉండటానికి ఎంత గట్సిగా ప్రవర్తించాలి అనేది ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చంద్రబాబు నాయుడు గారు నేర్చుకోవాలి. ఈ రెండు ఒకరి దగ్గర ఒకరు నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ చేసుకుంటే డెఫినెట్లీ రెండు పార్టీలు బాగుపడతాయి. అప్పుడు నిజమైన రియల్ ఫైట్ అనేది మనం స్టేట్ ప్లాట్ఫామ్ మీద చూడొచ్చు.